నా సోదరులు ఎంతమంది ఉన్నారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి రోడ్డు పైన ప్రతి ప్రజల కోసం ప్రతి ఆందోళన చేసినప్పుడు నాకు ఇంకా బాగా గుర్తుంది మాతో పాటు ఆడవాడి రోడ్ల పైన కూర్చోలేదు పోలీసులు చెంద తిరిగి ఇవన్నీ మర్చిపోలేదు సో ఎవరు ఈ కష్టాలు మర్చిపోలేరు మాతో పాటు జైలుకి వెళ్ళారు కేసులు పెట్టించుకునే ఇంట్లో కుటుంబాలు ఏం పని ఆడవాళ్ళకి అని చెప్పిన మాతో పాటు వచ్చిన మా ఆడపడుచులందరికీ ఒకటే చెప్తున్నా పదవులు కాదు పదవులు ఈ ఉంటాయి రేపు ఒక రాక్షస పాలనని తొలగించారు ఒక రాక్షస పాలనని చ్చి ఒక మంచి పాలన తీసుకొచ్చాం అందులో మీకు న్యాయం జరగకపోయి ఉండొచ్చు అందులో మీకు ఫలాలు మీ చేతికి ఇంకా రాకపోయి ఉండొచ్చు కానీ ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి మీరు పడిన కష్టాలకి ఫలితం వచ్చిందని కానీ ఈ రోజు మీ అందరికీ మనం కాబట్టి ఎవరు చిన్న మనసు చేసుకోబడ్డారు మనం చేసే పని ఈ భూమి కోసం చేస్తున్నాం ఈ ప్రజల కోసం చేస్తున్నాం పార్టీ ఒక మాధ్యమం మాత్రమే పార్టీ ఒక మాధ్యమం మాత్రమే మనం చేసే పని మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కాబట్టి మాకింకా ఏలేదే మాకింకా ఏం రాలేదే అని మీరు ఎక్కడ కానీ చిన్న మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు మీరు చేసింది ఈ దేశం కోసం చేశారు ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడారు కాబట్టి ఆ స్ఫూర్తిని వదలకూడదు ఇప్పుడు ఆ స్ఫూర్తిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అధికారము పదవులు మీ మీ కాళ్ళ జంతకి అన్నీ వస్తాయి కొద్దిగా ఓపిక పట్టండి ఇప్పుడే ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎవరిని మర్చిపో మీ అందరినీ సరైన గౌరవమైన స్థితిలో పెడతాము మేము అందరం కానీ చూస్తామని కానీ తెలియజేస్తూ మరి ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్ష మన ఫేవరెట్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ షాపింగ్ హంగామా అత్యాధునిక డిజైన్లతో వధువరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు ఆదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసిల్ మాల్ మంత్రికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావలసిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి జేసి మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు